క్రీస్తు వారి ఘనమైన నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తుంటే, అందరూ బాగున్నారు కదా, క్షేమంగా ఉన్నారు కదా, భద్రంగా ఉన్నారు కదా, మీ పిల్లలందరూ బాగున్నారు కదా. మీరు అందరూ కూడా రాత్రి మీకు ప్రభువు మంచి విశ్రాంతి నిద్ర దయచేసి అందరూ ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం కనిపెట్టాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. అందరూ తెలుసు కదా, వాయిస్ వినపడుతుందా? మెసేజ్ ఇవ్వండి. అందరూ తెలుసు కదా మన ప్రభు ఏం చెప్పారు? నేనే మార్గము, సత్యము, జీవమని చెప్పారు కదా ప్రభు. కాబట్టి ప్రభు మార్గం ఏ మార్గం? జీవ మార్గం, సత్య మార్గం. కాబట్టి ఆ మార్గంలోకి ఎంత త్వరగా నువ్వు వస్తావంటే, ఎంత త్వరగా నువ్వు వస్తే ప్రభు మార్గంలోకి నువ్వు దేవుని వారసులుగా ఉంటావని మీరు దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రభు మార్గంలోకి త్వరగా వచ్చినట్టయితే నువ్వు దేవుని యొక్క దీవెనలు పొందుకుంటావు. అందరు కూడా ప్రతి ఒక్క రోజు మనం ఒక మాటను ధ్యానం చేసి, అలాగే ఒక ఆరాధన, తర్వాత చిన్న పాట పాడుకొని మనం ప్రభు మనకు సహాయం చేస్తున్నారు బట్టి ప్రభు నామని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. అందరు కూడా మీరు దేవుని వాగ్దానాన్ని వినుటకు మీరు ఆసక్తి కనపరచండి. సో ఈరోజు వాగ్దానంగా అందరి దగ్గర మీరు బైబిల్ కలిగి ఉన్నారు కదా, మీ బైబిల్లో నేను చెప్పే వాక్యాన్ని మీరు చదివి నేను చదువుతున్నప్పుడు మీరు గమనించండి. తద్వారా మీరు దేవుని మీరు కూడా వాక్యాన్ని మీరు ఎదగాలని నేను ప్రభు ఆశపడుతున్నాను. ఈరోజు మీకా గ్రంథము 7:14 వచ్చింది. మీకా గ్రంథం తెలుసు కదా, మీకా గ్రంథం అంటే స్మాల్ ప్రాఫిట్స్ రాసిన గ్రంథం ఇది, చిన్న ప్రవక్తల గ్రంథం. మీకా గ్రంథము 7:14 వచ్చిన. మీకా గ్రంథము 7:14 వచ్చిన. నేను చదువుతాను, మీరు అందరూ కూడా బైబిల్ కలిగి ఉండాలి. 7:14 చదువుతున్నా, మీరు గమనించండి. మీరు నీ చేతి కర్ర తీసుకొని నీ జనులను కర్మేళ్ళకును చేరిన అడవిలో ప్రత్యేకంగా నివసించి నీ స్వాస్థ్యపు వారిని మేపుము. బాషానులోను గిలాదులోను వారు పూర్వకాలమున మేసినట్లు మేయుదురు. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. బాషానులోను గిలాదులోను వారు పూర్వకాలమున మేసినట్లు మేయుదురు. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఈ బైబిల్లో మనకి పెద్ద ప్రాఫిట్స్ ఉన్నారు. ఎవరు పెద్ద ప్రాఫిట్స్? ఎవరు? యెషయా పెద్ద ప్రాఫెట్, ప్రవక్త యెషయా ఉన్నారు, తర్వాత యిర్మీయా ఉన్నారు, తర్వాత వచ్చేసి ఇజికీలు, తర్వాత దానియేలు. వాళ్ళు మేజర్ ప్రాఫిట్స్ అంటారు, మేజర్ ప్రాఫిట్స్. చిన్న ప్రవక్తల్లో 12 మంది ఉన్నారన్నమాట, 12 మెంబర్స్ ఉన్నారు. అందులో మీకా అని అర్థం. మీకా మనకు అర్థం తెలుసు కదా, ప్రభు అయిన యెహోవాకు సాటి అయిన వారు ఎవరో మాట అర్థం. ఆ మీకాలోనే ఉంది ప్రభు అయిన యెహోవాకు సాటి అయిన వారు ఎవరని మీనింగ్ మీకా అంటే. కాబట్టి ఈ మీకా దైవజనుడు కొంతకాలం ప్రవచించాడు. అంటే తక్కువ చిన్న ప్రవక్తలు అంటే వాళ్ళు ఎత్తులో చిన్నవాళ్ళు కాదు, లేకపోతే వాళ్ళు దేవుని అందు భయభక్తుల్లో చిన్నవాళ్ళు కాదు, వాళ్ళంటే తక్కువ కాలం ప్రవచించారు. యిర్మీయా కానీ యెషయా కానీ ఎక్కువ కాలం ప్రవచించారు కాబట్టి వాళ్ళు పెద్ద ప్రాఫెట్స్ అన్నారు. వీళ్ళు కూడా అంత సమర్థులే కాదు, తక్కువ కాలం వీళ్ళు ప్రవచించారు. ఇప్పుడు మీకా గ్రంథంలో మనం ఇది ఇక్కడ మాట ఉంది కదా, బాషాను గిలాదు, ఈ ఎక్కడున్నాయో తెలుసు కదా. ఇవి యోర్దాన్ నదికి, బైబిల్ అన్నీ తెలుసుకోవాలి మీరు. యోర్దాన్ నదికి తూర్పు వైపున ప్రాంతంలో ఉన్నాయి. దేవుని నామముతో చెప్పండి, ఇవి బాషాను గిలాదు మంచిగా పంటలు పండే భూములు. ప్రేసిలారు. కాబట్టి వీళ్ళు ఒకప్పుడు వాళ్ళు పూర్వకాలంలో వాళ్ళు మంచిగా మేత మేశారంటే వాళ్ళు మంచి దీవెనలు పొందుకున్నారు. కానీ పూర్వకాలం అంటే కొంతకాలము పిమ్మట అప్పుడు, కానీ ఇప్పుడు వాళ్ళు లేవని చెప్తుంది దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళు సమృద్ధిగా మేస్తారంట. అంటే ఇక్కడ ఏంటంటే దేవుని బిడ్డల్ని మేపంటే గొర్రెలుగా దేవుని వాక్యం చెప్తుంది. అంటే గొర్రెలు సమృద్ధిగా మేస్తారు. ఎలా మేస్తాయంటే కాపరి ఉంటాడు. ఎక్కడైతే మీ గొర్రెలు ఉన్నాయో అక్కడ ఎవరు అంటారు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మంద కాపరిగా, గొర్రెల కాపరిగా ఉంటాడని మీరు గమనించాలి. ప్రైజ్ the lord. అంటే ఇంతకుముందు ఎలాగైతే ఇప్పుడు మేశారో అంటే ఇప్పుడు కూడా మీరు మేస్తారు అంటున్నాడు. అంటే ఒకప్పుడు మీకు అన్నీ ఉన్నాయి, సంతోషం, సమాధానము, దీర్ఘశాంతం అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు అన్నీ మీరు కోల్పోయారా, మీరు మేస్తారని చెప్పేసి దేని వాక్యం చెప్తుంది. మీ దేని పెట్టారా? ఇది దీని అర్థం ఏంటంటే మీకు ఒకప్పుడు అందరు ఇశ్రాయేల్ ప్రజలు అందరికీ వాళ్ళు బాషాన్లోను గిలాదులోను మంచిగా ఉన్నారు. కానీ వాళ్ళ అవిధేయతని బట్టి వాళ్ళు దేనికి దూరం అయిపోయారు. కానీ ఇప్పుడు ప్రభు దగ్గరకు వాళ్ళు సంపూర్ణంగా వచ్చినట్టయితే వాళ్ళు తిరిగి వాళ్ళకి అన్ని దేవుడు పోయినట్టు సమకూర్చు అంటున్నాడు. మీ దేని బిడ్డల ఈరోజు నువ్వు కూడా ఇంతకుముందు నువ్వు ఒకప్పుడు చాలా దేవుని యందు భక్తి జీవితంలో ఇంతకుముందు బాగా బలంగా ఉన్నాను, ఇప్పుడంతా బలహీన అయిపోయిన బాధపడుతున్నావా? ఇంతకుముందు మాకు మంచి ఆనందము సంతోషం ఉందండి బ్రదర్, కానీ ఇప్పుడు మా జీవితాల్లో ఆనందం సంతోషం లేదని చింతిస్తున్నావా? ఒకప్పుడు మా జీవితాల్లో భార్యాభర్తల మధ్య మంచి ప్రేమ, అనుబంధం, అనురాగం ఉండేదండి, కానీ ఇప్పుడు ఏమి లేకుండా అయిపోయిందండి అని నువ్వు చింతిస్తున్నావా? నా తమ్ముడు, చెల్లెమ్మ, అక్క, అవ్వ, దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే మీకు కోల్పోయిన వాటి అన్నింటిని కూడా తిరిగి ప్రభువు సమకూర్చే దేవుడు. దేవుని నామమునకు ప్రైజ్ the lord, స్తోత్రం చెప్పండి దేవుని బిడ్డలారా. అంటే మన ప్రభు ఏంటంటే ఆయన సమకూర్చే దేవుడు. నీ జీవితాన్ని అపవాదికి అప్పచెప్తే ఏమైపోతుందో తెలుసు కదా. అపవాది నిన్ను నీలో ఉన్న సంతోషాన్ని, ఆనందాన్ని తీసేసి నీకు కీడుని కలుగజేస్తాడు. మేలుని కలుగజేపి ఏం చేస్తాడు? కీడుని కలుగజేస్తాడు. ఎప్పుడైతే నువ్వు నీ జీవితాన్ని సంపూర్ణంగా నువ్వు ప్రభు చేతికి అప్పగించినప్పుడు నువ్వు కోల్పోయిన విశ్వాసం కావచ్చు, నీ కోల్పోయిన ఆధ్యాత్మిక జీవితం కావచ్చు, నీవు కోల్పోయిన దేవుని భయభక్తుల జీవితం కావచ్చు, ప్రభుతో సహవాసం కావచ్చు, అన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తా అంటే సమకూర్చి దేవుడు తిరిగి తీసుకువస్తాడు. ఎందుకని? మన ఏమైనా గొప్పలని దేవుడు మన సమకూరుస్తున్నాడా? కేవలము ప్రభువు మన పట్ల ఆయన కృప ప్రేమను కలిగి ఉన్నాడు కాబట్టి, తన కృప ప్రేమ మన మీద ఉంచాడు కాబట్టి. ఎందుకంటే మన మార్గం ప్రభు మార్గం ఎప్పుడైతే నువ్వు వచ్చావో, ప్రభు మార్గం వచ్చిన బిడ్డలందరూ కూడా దేవుడు ఏమిస్తాడో తెలుసు కదా. తన కృప ప్రేమను మన మీద చూపెట్టాడు కాబట్టి నువ్వు కోల్పోయిన అన్నిటి కూడా ఎప్పుడైనా నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నువ్వు మొరపెట్టవా, ప్రభా నేను కోల్పోయిన నా సమాధానాన్ని దయచేయి. ఒకప్పుడు నాకు నా అన్న వాళ్ళందరూ కూడా ఈరోజు నాకు శత్రులైతే అయిపోయిన బాధపడుతున్నా చెల్లెమ్మ, తమ్ముడు, దేవుడు నీ శత్రువుని కూడా దేవుడు మిత్రులుగా మారుస్తాడు. ఒకప్పుడు అందరూ దేవుని సహవాసం ఉదయం లేచి మంచిగా ప్రార్థనా జీవితంలో గడిపేవాడినండి. ఈరోజు ప్రార్థనా జీవితం లేకపోతే నువ్వు చింతిస్తున్నావా చెల్లెమ్మ, తమ్ముడు, అన్న, అక్క? ఎవరైతే లైవ్లు ఎంతమంది అయితే ఇప్పుడు ఈరోజు దేవుని వాగ్దానం వింటున్న బిడ్డలందరూ కూడా ఏమైతే మీరు కోల్పోయారో, నేను కోల్పోయిందంటే కేవలం మీ యొక్క ఆస్తి అంతస్తులు, మీ యొక్క సంపద గురించి నేను మాట్లాడట్లేదు. అంతకన్నా ఎక్కువగా మీ ఆధ్యాత్మిక జీవితాన్ని, ప్రభుత్వ సహవాస జీవితాన్ని, ప్రభుత్వ విశ్వాస జీవితాన్ని, ప్రభుత్వ భయభక్తులు కలిగిన జీవితాన్ని నువ్వు కోరుకున్నట్టయితే, ప్రభువా ఒకప్పుడు నాకు అన్నీ ఉన్నాయి, ఇప్పుడు నాకు లేదని నువ్వు ఎప్పుడైతే కన్నీరు కాసి నువ్వు ప్రభు చెంతకొచ్చి, ప్రభువా నేను కోల్పోయిన అన్నింటిని కూడా మాకు సమకూర్చి ఇవ్వే నువ్వు ప్రభుని అడిగినప్పుడు దేవుడు నీ కోల్పోయిన సంతోషాన్ని, నీ కోల్పోయిన ఆనందాన్ని, నీ కోల్పోయిన సమాధానాన్ని, నీ కోల్పోయిన విశ్వాస జీవితాన్ని, నీ కోల్పోయిన దేవుని భయభక్తుల జీవితాన్ని, నీ కోల్పోయిన సహవాస జీవితాన్ని ప్రభువు సమస్తము మీకు సమకూర్చి దేవుడు మీకు ఎప్పుడు కూడా ఆయన మేలు చేయటానికి ప్రభు ఎప్పుడు కూడా సమర్థుడు. నమ్ముతున్నావా? నమ్మినట్టే చాలు, నీ యొక్క దేవుని ద్వారా మీకు దేవుని మీరు పొందుకుంటారు. విశ్వాసంలో బలంగా ఉన్నావు దేవుని బిడ్డ, నువ్వు ధన్యుడువు, ధన్యురాలువు. కాబట్టి యోబు తెలుసు కదా, యోబు ఒకప్పుడు మంచి ధనవంతుడే, కానీ ఒక చిన్న శోధన వల్ల సమస్తాన్ని కోల్పోయాడు. కానీ చివరికి ఎలా చేశాడు? ప్రభు అందు తన జీవితాన్ని ప్రభువుకు సంపూర్ణంగా అర్పించినప్పుడు యోబు కోల్పోయిన అన్ని తిరిగి రెండిట్లు పొందుకున్నాడు. ఇక్కడ ఈరోజు నువ్వు ఏది లేదు నువ్వు చింతిస్తున్నావా చెల్లెమ్మ, తమ్ముడు, అన్న, అక్క? దేవుడు నువ్వు ఏదైతే నువ్వు కోల్పోయావో నువ్వు వరి అవుతున్నావా? నీ కోల్పోయిన ఆనందాన్ని, నీ కోల్పోయిన సమాధానాన్ని, నీ కోల్పోయిన భక్తి జీవితాన్ని, నీ కోల్పోయిన విశ్వాస జీవితాన్ని నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నువ్వు కన్నీరు కార్చి ప్రభు నీ జీవితం సంపూర్ణంగా అర్పించి ప్రభు కోసం నువ్వు మొరపెట్టు. ప్రభా నాకు నేను కోల్పోయిన అన్నింటిని కూడా నాకు తిరిగి సమకూర్చని నువ్వు ఎప్పుడైతే నువ్వు కన్నీరు కార్చి ప్రభుని అడిగావో దేవుడు నీ కోల్పోయిన వాటిని అన్నిటి కూడా దేవుడు తిరిగి సమకూర్చి తద్వారా దేవుడు మీకు మేలు చేసి మీ జీవితాలు ప్రభు మిమ్మల్ని ముందుకు నడిపించిన గాక. దేవుడు ఈ వాగ్దానాన్ని మీ అందరి జీవితం నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. గాడ్ బ్లెస్ you. ఈ లింకు అందరు కూడా షేర్ చేయండి, మీ బంధువులకి, మిత్రులకి, అందరికీ చేసినట్టు అందరూ దేవుని వాగ్దానాలు విని తద్వారా దేవుని ద్వారా దేవుని పొందుకుంటారు, తెలుసుకుంటారు. రేపు మార్నింగ్ వాగ్దానం లేదు. Will meet on Monday. So చిన్న ఒక పాట పాడి నేను జస్ట్ ముగిస్తాను. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నాకు లేమి లేనే లేదు, అపాయమేమియు రానే రాదు. నాకు లేమి లేనే లేదు, అపాయమేమియు రానే రాదు. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. ఇరుకులో ఇబ్బందిలో యేసే నన్ను విడిపించును. ఇరుకులో ఇబ్బందిలో యేసే నన్ను విడిపించును. యేసే నన్ను విడిపించును. యేసే నన్ను నడిపించును. యేసే నన్ను విడిపించును. యేసే నన్ను నడిపించును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. కరువులో కష్టాలలో యేసే నన్ను బలపరచును. కరువులో కష్టాలలో యేసే నన్ను బలపరచును. యేసే నన్ను బలపరచును. యేసే నన్ను ఘనపరచును. యేసే నన్ను బలపరచును. యేసే నన్ను ఘనపరచును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. అదేవా ప్రేమ గల మా తండ్రి, ఎంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి ప్రభా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయ్యా బాషాన్లోను గిలాదులోను ప్రభు నాయన ఆయనైనా వారినైనా పూర్వకాలం ప్రభు నాయన అయ్యా వాళ్ళు పొందిన అయ్యా వాళ్ళ పూర్వకాలం వాళ్ళు పొందిన కోల్పు అన్నిటి తిరిగి ప్రభా వారికి దయచేసి ప్రభు నాయన సమృద్ధిగా వాళ్ళు మేస్తారని ప్రభా ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. ఈరోజు ఆన్లైన్ ఎంతమంది అయితే దేవుని బిడ్డలు ప్రభు నాయన అయ్యా వారు ఏమైతే వాళ్ళు కోల్పోయారు ప్రభా, వాళ్ళు కోల్పోయిన ప్రభా ఆనందాన్ని అయ్యా బిడ్డలు వాళ్ళ జీవితాలు కోల్పోయిన సంతోషాన్ని ప్రభా, బిడ్డ భార్యాభర్తల సమాధానాన్ని, భార్యాభర్తల మధ్య ఒకప్పుడు ఆప్యాయత ఉన్న బిడ్డలందరూ ప్రభా తిరిగి నాయన వాళ్ళు ఏమైతే మీరు కోల్పోయారు ప్రభు నాయన బిడ్డలు కోల్పోయిన అన్నింటిని కూడా బాబా అయ్యా తిరిగి ఇస్తానే పాప నేను సమకూర్చి వాళ్ళకి ఇస్తానే బాబా ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు స్తుతిస్తూ చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు లైవ్లో ఎంతమంది అయితే బిడ్డలు బాబా వాళ్ళు కోల్పోయిన విశ్వాస జీవితాన్ని బాబా, వాళ్ళు కోల్పోయిన భక్తి జీవితాన్ని బాబా, వాళ్ళు కోల్పోయిన ప్రభుత్వ సహవాస జీవితాన్ని బాబా నాయన, వాళ్ళు కోల్పోయిన ఆనందం సంతోషాన్ని బాబా బిడ్డలు నాయన తిరిగి సమకూర్చి బాబు నాయన బిడ్డలు బాబా నాయన అయ్యా బిడ్డలు బాబా మంచి దీవెన దయచేసి బాబా బిడ్డలు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఎవరైతే బాబా అనారోగ్యమైన బిడ్డలందరూ బాబా నాయన యేసు నామములో సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా.
అయ్యా అలా బాబా ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డలందరూ బాబా వాళ్ళ ప్రయత్నం నెరవేర్చమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. చదువుకుంటున్న బిడ్డలందరూ బాబు నాయన మంచి జ్ఞానం తెలియని దయచేసి మంచి భవిష్యత్తును దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అలా బాబా వర్తక వ్యాపారాలు పనులు చేసే బిడ్డలందరూ బాబు నాయన సమృద్ధిని దయచేసి బాబా వాళ్ళ బిజినెస్ని దీవించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఎవరైతే భర్తల్ని భార్యల్ని అయ్యా అన్నదమ్ములు కోల్పోయి ఒంటరిగా దిగులు పడి జీవిస్తున్నారో వాళ్ళు నువ్వు తోడుగాని బాబా బిడ్డను బాబా అవి నడిపించి విడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఘనత మహిమ బాబాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు యొక్క అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you. My dear brothers and sisters, నేను మెల్బోర్న్లో కొన్ని పాటలు పాడాను కదా, అవన్నీ కూడా ఇక్కడ పాడతాను. త్వరలో ఈ నెలలో క్రిస్మస్ ముందు ఒక 5 పాటలు రికార్డ్ చేసి మన యూట్యూబ్ లైవ్లో మనకు ఉంచుతాను. కాబట్టి అందరూ కూడా ఈ పాటలందరూ నేర్చుకోండి. నేను క్రిస్మస్ ఈవ్ వచ్చినప్పుడు, క్రిస్మస్ ఈవ్ మినీ క్రిస్మస్కి వచ్చినప్పుడు అక్కడ మీకు సాంగ్స్ కాంపిటీషన్ పెడతాను. అందరూ కూడా నేర్చుకోండి. ప్రభు మీ జీవితాలు మేలుని your life. నువ్వు ప్రభు మార్గంలోకి వచ్చి ఆయన మార్గంలో మార్గం, సత్య మార్గం, జీవ మార్గంలోకి వచ్చిన బిడ్డలందరూ కూడా దేవుడు ఈ క్రిస్మస్ దినాల్లో మీకు అద్భుత కార్యాలు మేలులతో మీ జీవితాన్ని నింపును గాక. God bless you all. రేపు వాగ్దానం లేదు. Will meet on Monday at same time 6:30. Be blessed. God bless you all. Always be happy. మన సంతోషంగా ఆనందం ఉండటమే మన పని కాబట్టి సంతోషంగా ఆనందం ఎవరైతే ఉంటారో దేవుడు వాళ్ళకి ఇంకా వాళ్ళు లేని వాటిని కూడా దేవుడు వాళ్ళకి ఇస్తాడు. దేవుడు ఈ మాట దీవించిన. ఆమేన్. Will meet Monday morning at 6:30.